ఓం నమో వెంకటేశాయ. ధర్మపథంలో సేవలు అనే ఒక శిక్షణా కార్యక్రమం గురించి టిటిడి దేవస్థానం పాలకవర్గం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారి యొక్క ఆమోద ముద్రతో ఈ కార్యక్రమాన్ని శ్వేత తిరుపతి ప్రాంగణంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏమిటంటే, ఈ కార్యక్రమం ద్వారా ఇక్కడికి వచ్చే, కొండ మీదకి వచ్చే దర్శనం గురించి వచ్చే భక్తుల కోసం ఏ రకమైన సేవలు అందించాలి, ఏ రకమైన ప్రోటోకాల్స్ అందుబాటులో ఉంటాయి, ఈ ప్రోటోకాల్స్ ఇంప్లిమెంటేషన్లో ఉద్యోగుల యొక్క బాధ్యతలు ఏమిటి, ఎంత పవిత్రమైన ఆలోచన విధానంతో చిత్తశుద్ధితో వాళ్ళ బాధ్యతలు నిర్వర్తించాలి అనే అంశం ఒకటి. అదేవిధంగా టీటీడీ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అదేవిధంగా బిహేవియరల్ ప్రోటోకాల్స్ అనే అంశం మీద, మరీ ముఖ్యంగా కోడ్ ఆఫ్ కండక్ట్, ఎంప్లాయీస్ సంబంధించిన కోడ్ ఆఫ్ కండక్ట్, ఇటువంటి అంశాల మీద ఒక పూర్తి స్థాయిలో విశ్లేషణతో కూడిన విధానాలతో ఈ శిక్షణా కార్యక్రమంలో ఇక్కడ ఈ కార్యక్రమానికి అటెండ్ అవుతున్న పార్టిసిపెంట్స్ తోటి చర్చించడం జరుగుతుంది. తప్పనిసరిగా ఈ కార్యక్రమం ద్వారా తప్పనిసరిగా వాళ్ళ ఆలోచన విధానంలో కానీ భక్తుల పట్ల చూపించవలసిన శ్రద్ధ, వాటి విధి విధానాల గురించి తప్పనిసరిగా వీళ్ళందరిలో కూడా ఒక కొత్త ఆలోచనలతో, కొత్త పోకడలతో ఈ కార్యక్రమం వీళ్ళందరినీ కూడా ఇన్స్పైర్ చేస్తుందని అన్న ఒక ఆలోచనతో, సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా ముఖ్యంగా దేవస్థానంలో పనిచేసే ఎంప్లాయీస్లో వాళ్ళ యొక్క ప్రొఫెషనల్ స్కిల్స్ పెంచడానికి ఉపయోగపడుతుందన్న ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమంలో నన్ను అడ్రస్ చేయమని దేవస్థానం యొక్క ఈవో గారు వాళ్ళంతా కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా కార్యక్రమాల్ని నిర్వహించడం జరుగుతుంది. మరొకసారి నా పరంగా కూడా పాలకవర్గానికి, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారికి, సంబంధిత అధికారులకి, శ్వేత సంస్థ అధికారులందరికీ కూడా నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను.